ఈరోజు ఎంపీ గారు నామినేషన్ వేయడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిరాడంబరంగా నిరాడంబరంగా ఆయన వస్తేనే నెల్లూరు జిల్లా ప్రజలు వచ్చినంత అనిపిస్తుంది. నెల్లూరు జిల్లా వాళ్ళు ఒక ఎంపీ ఇటువంటి వ్యక్తి మాకు కావాలి అని కోరుకునే వ్యక్తి, పార్టీలకు అతీతంగా. లేకపోతే మామూలుగా రెండు నెలల్లో ఎలక్షన్ ఉందనగా ఎవరైనా పార్టీ మారి వస్తే రాజకీయాల్లో పెద్ద సమస్య ఉండదు, ప్రజల్లో విపరీతమైన అసహ్యం చేసుకుంటారు. అయితే ఈరోజు జిల్లాలో ఎక్కడ పోయినా ప్రభాకర్ రెడ్డి గారు అభ్యర్థి అని చెప్పిన తర్వాత ఎక్కడలేని సంతోషం, ఆనందం, తెలుగుదేశం కానీ తెలుగుదేశం కేడర్ కానీ ఎక్కడలేని ఒక ధైర్యం వచ్చింది, క్యాండిడేట్స్ కానీ. ఈరోజు ఈ రాష్ట్రంలో మొట్టమొదటి ఎంపీ గెలిచేది, అత్యధిక మెజారిటీతో గెలిచేది విపిఆర్ గారనే మీ అందరికీ మనవి చేస్తున్నా. ఎదురు ఉండే క్యాండిడేట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కొండలు గుట్టలు అన్నీ తినేసి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడే చెప్పారు, క్లీన్ షీట్ ఉండే వ్యక్తి, చార్జ్ షీట్ ఉండే వ్యక్తులు వాళ్ళు. ఈరోజు నెల్లూరు జిల్లాని రాజకీయంలో ప్రత్యక్షంగా లేకపోయినా, ప్రజల దగ్గర ఓటు వేయించుకోకపోయినా, రాజకీయాల్లో అడుగు పెట్టక ముందు నుంచి నెల్లూరు జిల్లా ప్రజలకి అనేక సేవలు చేసిన వ్యక్తి, మతాలు కులాలకు అతీతంగా. ఆయన పైన కానీ ముస్లిం వస్తున్నాడని ఆయన వచ్చేసాడని నిందలేస్తున్నారు. నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు మేయర్గా అభ్యర్థి ఉంటే బాగుంటుందని ప్రమోట్ చేసిన వ్యక్తి. అలాగనే ఈ మధ్య కాలంలో కానీ నన్ను కానీ ఇన్వైట్ చేశారు, ముస్లింగా నువ్వు వస్తే బాగుంటుందని. ముస్లింల పైన ఆయనకి ఎప్పుడు ప్రేమ లేదని కాదు, కావాలని రాజకీయ బురద చల్లుతున్నారు. ఈరోజు ఒకటే చెప్తున్నాను, విజయసాయి రెడ్డి నెల్లూరు జిల్లాకి ఎప్పుడైనా పిల్లికి కానీ భిక్షం పెట్టాడా? పిల్లికి లేదే. ఈరోజు అందుకోసమే ప్రజలు అర్థం చేసుకోవాలి, చుట్టం చూపుకి వచ్చిపోయే వ్యక్తి అతను. మనకి ఎప్పుడు నెల్లూరుకి ప్రజలకి ఎప్పుడు తన డోర్లు ఓపెన్ అయి ఉంటాయి.
తన డోర్లు ఓపెన్ అయి ఉంటాయి ప్రజలందరికీ. ఇప్పుడు ఒకరు కాదు, వాళ్ళ సతీమణి కానీ ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లో వచ్చారు, ప్రజలకు సేవ చేయాలని వచ్చారు. కోవూరు నియోజకవర్గం ప్రజలు అక్కడ చూస్తుంటే వేలాది మంది సంతోషం వేస్తుంది ఆ ఇంటికి వెళ్తే. ఎవరో చెప్తున్నారు గేట్లు ఉంటాయి, ప్రతి ఇంటికి గేట్ ఉంటుంది నాయన, లేకపోతే ఎట్లాగా? గేట్లు లేకపోతే నీది ఇల్లు అవ్వదు కదా. ఒక ఇల్లు ఉంది, అక్కడ కాపురం ఉంటున్నారు, గేట్లు ఉంటాయి, దారబంద్రాలు ఉంటాయి, అన్నీ తెరుచుకొని ఉంటాయి ప్రజలందరికీ. పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా వాళ్ళ గుండెలతో పాటు వాళ్ళ ఇల్లు దారబంద్రాలు కానీ తెరిచి ఉంటాయని కానీ మీ అందరికీ మనవి చేస్తూ, మరి నెల్లూరు జిల్లాలో ఈరోజు వేమిరెడ్డి గారు వచ్చిన తర్వాత ఎంపీ క్యాండిడేట్గా పార్లమెంట్ ఏడుకు ఏడు అత్యంత మెజారిటీతో గెలవబోతున్నామని కానీ మనవి చేసుకుంటూ అందరికీ, నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుగుదేశంని ఓటేయాలి, ఎంపీ గారిని గెలిపించుకోవాలి, మిగతా ఏడు నియోజకవర్గాలు కానీ ప్రతి ఒక్కరిని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కానీ అందరినీ మనం చేసుకోవాలి.